సేవా కార్యక్రమాలు కావచ్చు, ప్రతి ఒక్క కార్యకర్త సేవ ఆళ్లగడ్డనే కాకుండా రెండు రాష్ట్ర ప్రజలకు కూడా వాళ్ళ ఇంట్లో మనిషిలాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా కలుసుకోవడం జరిగింది. ఈరోజు ఎంతోమంది తెలంగాణ రాష్ట్రంలో కూడా శోభా నాగిరెడ్డి అంటే తెలియని వ్యక్తి లేరు. ఏ పార్టీలో ఉన్నా కూడా ఆ పార్టీకి సేవ చేయడమే కాకుండా ఆ పార్టీ ద్వారా ప్రజలకు ఎంతో మేలు చేసింది శోభా నాగిరెడ్డి గారు. నిజంగా అంటే మేము మా కుటుంబ సభ్యుల మీద శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు పెట్టిన బాధ్యతలు కావచ్చు, ఈరోజు ఎక్కడ కూడా ఎవరి ముందర కూడా తలదించకుండా దర్జాగా ఈరోజు కార్యకర్తలు కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా, ఏ సమయంలో ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళకి అందుకంటే దానికి కారణం కూడా అంత బలమైన వర్గం ఉంది కాబట్టి మేము కూడా గట్టిగా నిలబడగలుగుతున్నాం. సో ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నేను అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ కూడా ఒక కుటుంబ సభ్యులు మాగా మనం అందరం కూడా కలిసి ఈరోజు ముందుకు వెళ్తున్నాము. తప్పకుండా వచ్చే రోజుల్లో ఆళ్లగడ్డ కావచ్చు, నంద్యాల కావచ్చు, జిల్లాలో ఉన్న భూమా కార్యకర్తలు కావచ్చు, భూమా అభిమానులు కావచ్చు, ఎక్కడున్నా సరే ఏ టైంలో ఏ అవసరం ఉన్నా కూడా మేము అందుబాటులో ఉండి ఆ విధంగా వాళ్ళకు పనులు చేయాలంటే మేము కూడా ఎదగడానికి మనం అందరం కూడా కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు మనము ఏ కార్యక్రమం చేసినా అది ఆళ్లగడ్డలో కావచ్చు, నంద్యాలలో కావచ్చు, ఎక్కడైనా సరే భూమా కుటుంబానికి ఆ విలువ కానీ ఆ మర్యాద కానీ వచ్చింది అంటే రాజకీయంగా ఎదగడానికి తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా మనల్ని సపోర్ట్ చేసుకుంటూ మనల్ని ముందుకు నడిపిస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు వాళ్ళకు కూడా తెలియజేసుకుంటున్నాము. ఈరోజు లోకేష్ అన్న గారు 3000 కిలోమీటర్లు దాటి ఈరోజు పాదయాత్ర చేయడమే కాకుండా నిజంగా ఆయన నాయకత్వం వస్తే రాష్ట్రం బాగుపడుతుంది, అదేవిధంగా కొత్త ఆలోచనతో యువత కూడా మేలు జరుగుతున్న ఒక ఆలోచనతో ఆయన ప్రూవ్ చేసుకోవడం జరిగింది. ఈరోజు లోకేష్ అన్న గారు ఏ విధంగా పాదయాత్ర చేస్తున్నారు, ఏ విధంగా ఆయనలో ఎంత మార్పు వచ్చింది, ఈరోజు ఆయన నడుస్తున్నప్పుడు ప్రజలు కానీ యువత కానీ ఎన్నో సమస్యలు ఆయనకు చెప్పుకోవడం జరిగింది. ఆయన పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు చాలా మంది చాలా విధాలుగా కమెంట్స్ చేసినారు, అవునా కదా? ఆయన చేయలేడని కొంతమంది, మధ్యలో ఆపేస్తారని కొంతమంది, ఎంతో మంది ఆయన మీద కమెంట్స్ చేయడం జరిగింది. కానీ అవన్నీ దాటుకొని ఆయనను ఆయన ప్రూవ్ చేసుకుంటూ రావడమే కాకుండా పార్టీ నిలబెడుతూనే కార్యకర్తలను కాపాడుకుంటూనే ప్రజలకి భరోసా ఇస్తూ ఈ రోజు ఒక పెద్ద మాస్ లీడర్గా ఆయన పేరు తెచ్చుకోవడానికి అన్ని విధాలుగా కూడా ప్రజల్లో ఉండడానికి ఆయన కృషి చేస్తున్నారు. వచ్చినప్పుడు మొదటి రోజు నుంచి కూడా మరి ఆళ్లగడ్డ నంద్యాల ప్రాంతంకి నేను లేకపోయినా కూడా అప్పటి వరకు కూడా దాదాపుగా 33 రోజులు లోకేష్ అన్న గారితో నేను పాదయాత్ర చేయడం జరిగింది. నా అదృష్టంగా భావిస్తున్నాను. అటువంటి అవకాశం మళ్ళీ నాకు వస్తుందో లేదో నాకు కూడా తెలియదు. ఎందుకంటే పాదయాత్ర అనేది చాలా కష్టమైన, చాలా ఇబ్బందికరంగా ఉండే ఒక కార్యక్రమం. ప్రజల్ని కలుసుకుంటూ ఎప్పటికప్పుడు రెస్ట్ కూడా సరిగ్గా లేకుండా చేసే ఒక కార్యక్రమంలో 33 రోజులు నేను తిరిగాను అంటే కూడా నా జీవితాంతం నేను ఆ కార్యక్రమం నేను గుర్తుపెట్టుకుంటాను. ఎందుకంటే ఆ 33 రోజులు నేను తిరిగినప్పుడు కూడా ఎన్నో సమస్యలు ప్రజలు కేవలం మన ప్రాంతమే కాకుండా మన కర్నూలు జిల్లాలో ప్రాంతంలో ఉన్న ఇతర ఏంటి, నీళ్ళ పరిస్థితి ఏంటి, రైతుల పరిస్థితి ఏందని చెప్పి ఒక అవగాహన నాకు రావడం అనేది కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. అటువంటి అవకాశం ఎంతమందికి వస్తుందో కూడా నాకు తెలియదు. ఎందుకంటే ఈరోజు జిల్లా మొత్తం తిరగడంలో చాలా తక్కువ మంది తిరిగినారు. ఈరోజు ఆయన లోకేష్ అన్న గారి సపోర్ట్ లేకపోతే నేను కూడా తిరిగేదాన్ని కాదు. ఎప్పటికప్పుడు నన్ను ప్రోత్సహిస్తూ తప్పకుండా ఈ ప్రోగ్రామ్ చేస్తే బాగుంటుందని ఎప్పటికప్పుడు నన్ను కానీ, విఖ్యాతను కానీ, భార్గవని కానీ, ఆళ్ళగడ్డ అంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావడానికి కారణం కూడా ఈరోజు లోకేష్ అన్న గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ ఫ్రీడమ్ ఇవ్వడం కానీ, ఆ మర్యాద ఇవ్వడం కానీ, లేకపోతే ఆళ్ళగడ్డ అంటే అఖిలప్రియాన్ని తప్పకుండా మనం అడగాలని ఒక మర్యాద మనకి ఇస్తున్నారంటే దానికి కారణం ఇక్కడ బలమైన వర్గం ఉంది, ఇక్కడ బలమైన నాయకత్వం ఉంది అని నమ్మినారు కాబట్టి ఈరోజు మనకు అంత ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. సో లోకేష్ అన్న గారు పాదయాత్ర ఈ 20 తారీఖు పూర్తి అవ్వడం జరుగుతుంది. భారీ స్థాయిలో కార్యకర్తలందరూ కూడా రావాలని చెప్పి కూడా పిలుపునివ్వడం జరిగింది. మనవంతు ఇక్కడి నుంచి వెళ్ళడానికి దూరమైనా కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నా కూడా ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు తప్పకుండా మా దగ్గరికి చెప్పండి. వాళ్ళందరినీ కూడా ట్రైన్లో కానీ బస్సులలో కానీ ఏదైనా ఏర్పాట్లు చేసి మిమ్మల్ని అక్కడ పంపించడమే కాకుండా అక్కడ వసతి కూడా పార్టీ వాళ్ళు ఆల్రెడీ చూసుకోవడం జరిగింది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము తప్పకుండా నా దృష్టికి తీసుకురండి. మేమందరం కూడా మనందరం కూడా వెళ్దాము తప్పకుండా. ఈరోజు లోకేష్ అన్న దగ్గరికి చాలా మంది చేరుకోలేకపోయినా కూడా కొన్ని లక్షల కుటుంబాలు, కొన్ని లక్షల కార్యకర్తలు ఆయన మీద డిపెండ్ అయి ఉన్నాయి. ఆయన మీద నమ్మకం ఉంది. ఆయన చేసిన ఈ పాదయాత్రకి నిజంగా అంటే ఆయనకు ఒక మైల్ స్టోన్. తప్పకుండా వచ్చే రోజుల్లో ఇటువంటి మైల్ స్టోన్స్ మరింత లోకేష్ అన్న గారికి రావాలా, ఒక మంచి స్థాయికి రావాలా. రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రాన్నే కాకుండా ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, నమ్ముకున్న వాళ్ళు కానీ ఉన్న కుటుంబాలందరికీ కూడా న్యాయం చేసేటట్టుగా కూడా ఆయన నాయకత్వం రావాలని చెప్పి కూడా ఆయనకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా కుటుంబ సభ్యుల తరపు నుంచి, మనందరి తరపు నుంచి, ఆళ్ళగడ్డ ప్రాంతం నుంచి, నంద్యాల ప్రాంతం నుంచి కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన అందరి ఆశీస్సులు, మనందరి సపోర్టు తప్పకుండా లోకేష్ అన్న గారికి ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకు కూడా తెలియజేసుకుంటూ వచ్చే రోజుల్లో ఆళ్ళగడ్డ, నంద్యాల ప్రాంతంలో కూడా భారీ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కూడా అన్ని విధాలుగా ఆయన మనకు సపోర్ట్ ఉంటాడు అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. బాగా చెప్పానా?